చూసుకోవచ్చు. మనకైతే మనకి హై మిల్కర్ ఇది 20 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు.
హై milk రానా?
బన్నీలో కూడా మనకి 20 లీటర్లు మంచిగానే ఇస్తాయి కదా, ఉంటాయి.
ఉంటాయన్న, ఉంటాయి.
మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. శంషాబాద్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
15-16 లీటర్ పాలు ఇస్తుంది.
15-16 లీటర్లు, ఎందుకంటే సైజు మంచిగా ఉంది. ఇది చూసుకోవచ్చు, గుండ్రంగా ఉంది.
సైజ్ బాగుందన్న.
ఓకే, పాలైతే చెక్ చేసుకోండి, అన్న చెప్పడం కాదు, మీరైతే చూసుకోవాలి. గ్యారంటీ
20 రోజుల లోపల నీకు పాలు ఇస్తలేదంటే బర్రెని తీసుకురావచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఓకే ఓకే, ఇప్పుడు వీటి ప్రజెంట్ రేట్లు ఎట్లా ఉన్నాయన్న? ఇప్పుడు రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ శంషాబాద్ మదనపల్లిలో ఉన్నామండి. ఇక్కడ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడ్ అయితే దిగాయని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు తగ్గినాయా లేదా అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మనకి ఎన్ని గేదెలు దిగాయన్న మన గుజరాత్ నుంచి?
ఇప్పుడు రోజు ఒక బండి దిగుతుందన్న, ఇవాళ కూడా ఒక బండి దిగిందన్న. 9,
బండి దిగింది. ఓకే, మనం లాస్ట్ వీడియో వేసిన దగ్గర నుంచి ఒక 2 లోడ్లు మొత్తం వచ్చినాయి, 4 లోడ్లు అయినాయి.
మొత్తం 4 లోడ్లు అయినాయి.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక 4 లోడ్లు కూడా దారిలో ఉన్నాయి.
ఉన్నాయన్న, దారిలో ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు వీటి ప్రజెంట్ రేట్లు ఎట్లా ఉన్నాయన్న? ఇప్పుడు
రేట్లు చూడన్నా, ఇప్పుడు 95 నుంచి 1,50,000 దాకా ఇట్లా ఉన్నాయి.
1,50,000 దాకా. ఓకే, 95,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నది.
95,000 నుంచి స్టార్టింగ్ ఉంది.
95,000 మనకు ఒక 10 లీటర్లు పెట్టుకోవచ్చా?
10 లీటర్లు
10 లీటర్ పెట్టుకోవచ్చు. ఓకే, 10 లీటర్ల గేదె అయితే 95,000 అయితే చెప్తున్నారండి. చూసుకోవచ్చు. మనకైతే అంటే ఒక 10,000 కొంచెం డౌన్ అయింది లాస్ట్కి వీటికి ఒక బర్రెని బట్టి ఉంటుంది.
ఉంటాను. బర్రెని బట్టి ఉంటుంది కదా అన్న.
ఓకే, అవును, సైజు క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా.
ఇప్పుడు పెద్ద బర్రెకు పెద్ద సైజు, పెద్ద పెద్ద రేట్ ఉంటుంది. వాళ్ళని బట్టి రేట్ ఉంటుంది.
ఇప్పుడైతే మనకి 95,000లో గేదెలు కావాలన్న వాళ్ళకు రావచ్చు.
రావచ్చు అన్న.
ఓకే, 95,000 కూడా గేదె అయితే ఉంది అన్న దగ్గర. అన్న ఒక్కొక్కటి ఒకసారి చూపించి వాటి పాల కెపాసిటీ ఒకసారి చెప్పరా? చూసుకోవచ్చు. ఫస్ట్ గేదె అయితే తీసుకొచ్చారు అన్న, ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత ఉంటుందన్న, 7-7 లీటర్ పాలు ఇస్తుందన్న.
7 లీటర్ పాలు. ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి?
డెలివరీ ఇది 5 రోజులు అవుతుందన్న.
5 రోజులు అవుతుంది. ఇప్పుడైతే మనకి ఎన్ని 5-5 లీటర్లు, 5-5 ఉన్నాయి.
ఇప్పుడు 5-5 ఉన్నదన్న, 7-7 లీటర్ పాలు ఇస్తుంది.
7-7 లీటర్ పాలు, 14 లీటర్ల కెపాసిటీ ప్రజెంట్ అయితే 5-5 లీటర్ పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు డెలివరీ అందాజ ఎన్ని రోజులు అవుతుంది?
5 రోజులు అవుతుందన్న దీనికి.
5 రోజులు అవుతుంది, 5 డేస్ అవుతుంది. కింద అన్ని దూడలు సేఫ్గా వచ్చినాయి ఈ లోడ్కి.
సేఫ్ ఉన్నది, సేఫ్ ఉన్నది.
ఓకే, లాస్ట్ లోడ్ కూడా సేఫ్గా వచ్చినాయి దూడలు. ఈ లోడ్ కూడా అన్ని సేఫ్ ఉన్నాయి.
దూడలు అన్ని లోడ్లు సేఫ్ ఉన్నాయన్న.
గుజరాత్ నుంచి అయితే గేదెలు దిగాయండి బన్నీ బ్రీడ్కి సంబంధించిన మొత్తం కూడా. అన్న మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు రైట్ now?
ఇప్పుడు 30 బర్రెలు ఉన్నాయన్న.
30 గేదెలు ఉన్నాయి. మొత్తం కూడా 30 గేదెలు ఉన్నాయి. ఇంకా దారిలో వచ్చేసి 4 లోడ్లు రెడీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో పై నెంబర్ ఉంది. 95,000 నుంచి అండి స్టార్టింగ్ అయితే. కొంచెం తగ్గిన గేదెల రేట్లు 90,000 95,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 10 లీటర్ల పాలు పెట్టుకోవచ్చు 95,000. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది రెండో ఈత అన్న బర్రె.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు రన్నింగ్లో 6-6 లీటర్ పాలు ఉందన్న.
6-6 లీటర్లు రెడీగా ఉన్నాయి ఇప్పుడు దీని దగ్గర.
రెడీగా ఉన్నదన్న.
ఓకే, చూసుకోవచ్చు అన్న. బన్నీ మనకి గుజరాత్లో ఎక్కడి నుంచి అన్న?
బన్నీ బన్నీ ఇది గుజరాత్ కచ్చులు పక్కకి బన్నీ అని ఉంటుందన్న.
బన్నీ అని ఉంటుంది. ఓకే, ఆ ప్లేస్ నుంచి అయితే మనకి లోడ్ వస్తుంటాయి
కచ్చు పక్కకు ఉంటుందన్న, పాకిస్తాన్ బార్డర్.
పాకిస్తాన్ బార్డర్ నుంచి. ఓకే, ఇది ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అందాదా?
ఈ డెలివరీ 15 రోజులు అవుతుందన్న.
15 రోజులు అవుతుంది. ఇప్పుడైతే 6-6 లీటర్లు రెడీ ఉన్నాయి.
6-6 లీటర్లు రెడీగా ఉంది.
ఓకే, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకో. అన్ని కూడా చిన్న లేత గేదెలే, రెండో అయితే ఉంటుంది ఇది. లేత గేదెలే. ఇప్పుడైతే మనకి మొత్తం కూడా ఇప్పుడైతే రెడీగా 6-6 లీటర్ పాలు ఉన్నాయి. బందు బాయ్ బందు చూసుకోవచ్చు మీరు. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి చూసుకోండి. 6 లీటర్ పాలు చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి ఒకసారి అడుగుదాం అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత అన్న బర్రె.
మూడో ఈతలో ఉంది, 7 లీటర్ పాలు ఉన్నాయి.
రన్నింగ్లో 7-7 లీటర్ పాలు ఉందన్న.
ఈ డెలివరీ ఎన్ని రోజులు అవుతుందండి అందాది? ఇది 12 రోజులు అవుతుంది.
ఇది డెలివరీ 12 రోజులు అవుతుందన్న.
దూడైతే అన్ని కూడా సేఫ్గా ఉన్నాయి.
మనకి రన్నింగ్లోనే 7-7 లీటర్లు ఉన్నాయి.
7-7 లీటర్ ఉన్నాయి అన్న.
ఓకే, 7-7 లీటర్ పాలు ఇచ్చే గేదె ఇది. అన్న ఇంకా కొంచెం పెరగొచ్చా? ఇంకా టైం లారీలు వచ్చినాయి కాబట్టి, ఈ రోజే దిగినాయి కాబట్టి కొంచెం ఇంకా అవకాశాలు కూడా మనం దానా పెడతాం వల్ల ఇంకా పాలైతే పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి అన్న అయితే చెప్తున్నాడు.
పెరుగుతుంది అన్న. ఇప్పుడు మన లారీలో వచ్చినాయి పెరుగుతుంది.
చూసుకోవచ్చు మొత్తం కూడా. అన్న మూడో అయితే ఇది, మూడో అయితే గేదె ప్రజెంట్ అయితే పాలైతే ఇస్తుంది.
మూడో అవుతానా?
మీరు చూసుకోండి, దారాలు చూసుకోండి, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 15 రోజులు డెలివరీ అయిన గేదెలేగా, 15 లేదు లోపలనే ఉన్నాయి, ఇంకా 10 రోజుల లోపే ఉన్నాయని చెప్తున్నారు.
అన్ని 15 రోజులు లోపటే అన్న. 15 రోజులు దిగితే లేవు, ఇంకా లోపటే ఉన్నాయి.
మొత్తం కూడా సేల్కున్నాయండి. 30 గేదెలు ఉన్నాయి, బన్నీ గేదెలు. మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మదనపల్లి అండి, శంషాబాద్ దగ్గర, డైరెక్ట్ నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న ఇప్పుడు మన వీడియోస్ పెడుతున్న కాంచి ఎక్కువగా ఎక్కడి నుంచి వస్తున్నారు తీసుకోవడానికి, కొనుగోలు చేయడానికి?
అంతా వస్తున్నారు నా కర్నూలు, కడప, ఇప్పుడు మన విజయవాడకి వెళ్ళి వస్తున్నారు.
ఆంధ్ర, తెలంగాణ మొత్తం కవర్ చేస్తారు. ఓకే, వచ్చి ఓకే, ఇక్కడ పాలు చూసుకుంటున్నారా?
ఆంధ్ర తెలంగాణ మొత్తం వస్తారు అన్న.
మనం గ్యారంటీ
పాలు చూసుకుంటున్నారు, దారాలు చూసుకుని పాలు చూసుకుని తీసుకొస్తున్నారు.
గ్యారంటీ ఎట్లాగో మనం ఎన్ని రోజులు ఉన్నాయి?
మనం గ్యారంటీ ఎట్లా ఇస్తున్నాము?
10 రోజుల 20 రోజులు గ్యారంటీ ఉంది.
20 రోజులు గ్యారంటీ
ఓకే, 20 డేస్ అయితే గ్యారంటీ ఉంది కాబట్టి వచ్చి వస్తున్నారు, చూసుకుంటున్నారు,
చూస్తున్నారు, తీసుకెళ్తారు.
తీసుకోపోతున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కదండి, మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు ఈ అన్నోళ్ళు గిట్ట వచ్చారు, ఒకటి తీసుకోరు.
ఒకటి తీసుకోరా, అన్నతో కూడా మాట్లాడదాం. 95,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, అట్లాగే 150 వరకు ఉన్నాయండి. లాస్ట్ అన్న 150 లాస్ట్, 1,50,000 వరకు లాస్ట్.
150.
అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో అవుతుంది అన్న.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు 5-5 లీటర్ ఉందన్న పాలు రెడీ ఉన్నాయి.
5-5 రెడీ ఉన్నాయి ఇప్పుడు. ఓకే, 5-5 లీటర్ రెడీ ఉన్నాయి. మూడో ఈత గేదె. అన్న ఇది కూడా వారం అవుతుందా డెలివరీ? వారం లోప వారం అవుతుంది.
ఇది వారం అవుతుంది.
ఓకే, 1 వీక్ అయితే డెలివరీ అవుతుంది. అన్నీ కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించి అన్నీ కూడా జంగల్లో తిరుగుతాయండి. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. మనం చిలకల మేపుకోవడానికి కూడా పంపించవచ్చు, ఆరామ్సే పంపించుకొని సాయంత్రం పాలు తీసుకోవచ్చు. అన్న ఇది ఎలాంటి దానా కూడా మనం పెట్టినా కూడా తింటాయి కదా, పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఎండగడ్డి ఏదైనా కూడా తట్టుకుంటాయి.
అయ్యా ఏది నువ్వు వాన గట్టు, ఎండ గట్టు, చలి గట్టు ఏదైనా తట్టుకుంటుంది,
తట్టుకొని మనకు కావాల్సిన పాలు అయితే మనకి ఇస్తుంది.
ఇస్తుంది.
ఇప్పుడు ఇది మనకైతే 5-5 లీటర్ రెడీ ఉన్నాయి ఇప్పుడు వచ్చిన.
దీనికి వచ్చిన 5 లీటర్ పాలు ఇస్తుంది అన్న.
ఓకే ఓకే, రాగానే కూడా మనకి ఆ గుణాలు అయితే బన్నీలో ఉన్నాయి కాబట్టి చాలామంది రైతులు ఇష్టపడుతున్నారు బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల్ని. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో అవుతానా?
మూడో ఈతలు ఉంది. పాల కెపాసిటీ అని అందాదా?
ఇది పాలు దీనికి 7-7 లీటర్ పాలు ఉందన్న.
7 లీటర్ పాలు ఉన్నాయి. ఓకే, 7 7 అయితే ఇప్పుడు చూసుకోవచ్చా? 7 లీటర్లు చూసుకోవచ్చుగా.
ఇప్పుడైతే 6-6 ఉందన్న, కానీ ఇప్పుడు కొంచెం మన టైం పడుతుంది, 10 రోజులు టైం పడుతుంది,
6-6 ఉన్నాయి ఈ ఓకే, ఇంకా ఓకే, మనకి రాగానే ఒక 2-3 డేస్ అయితే సెట్ అయిపోతాయి కానీ మన కూడా మనకి 10 రోజులు పడుతుంది.
5-10 రోజులు పడుతుంది అన్న.
ఓకే, మనం ఇప్పుడు రైతు తీసుకెళ్ళినా కూడా ఒక 10 డేస్ అయితే టైం 20, అవును 20 డేస్ గ్యారంటీ ఉంది కాబట్టి 10 డేస్ లోపు సెట్ అవుతాయి అని చెప్తున్నారు.
10 డేస్ మనమైతే 20 డేస్ ఇస్తున్నాం కదా.
మొత్తం ఏది గడ్డ అయినా తింటుందండి, ఇట్లా వదిలేసిన చిలకలో తినేస్తుంటాయి అవి. బన్నీ బ్రీడ్ అంటే చాలామంది ఇష్టపడేది అందుకోసమని. అన్న దాన విషయం వస్తే ఒక 4-4 కేజీలు, 3-3 కేజీలు బర్రెని బట్టే.
4-4 కేజీలు బర్రెని బట్టి వేయాలన్నా. పెద్ద పెద్ద సైజు ఉంటే కొంచెం ఎక్కువ వేయాలి, చిన్న సైజు ఉంటే 3 కిలోలు 4 కిలోలు వేయవచ్చు.
ఓకే, బాయ్ బాయ్. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా గేదె దగ్గర, పాల కెపాసిటీ క్వాలిటీని బట్టి ఉంటుంది. 95,000 నుంచి మనకైతే 1,50,000 వరకు ఉన్నాయి రేట్లు అయితే. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా పాలైతే చెక్ చేసుకోండి. ఇక్కడ 2 అన్న 2 డేస్ ఉండొచ్చా, మన గ్యారంటీ ఉంది కానీ తీసుకుపోతున్నారు ఎక్కువ మంది.
ఇప్పుడు చూస్తున్నారు అన్న, గ్యారంటీ ఉంది కాబట్టి పాలు వింటున్నారు, చూస్తున్నారు, తీసుకోపోతున్నారు.
చూస్తున్నారా? ఓకే, దారాలు చూసేసుకుంటున్నారు, పాలు తీసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకంటే 20 డేస్ గ్యారంటీ ఉండి చూసుకుంటున్నారు.
ఇక కొంతమంది ఏమో 2-3 రోజులు ఉండి కూడా చూసుకుంటున్నారు.
ఓకే, ఎందుకంటే 20 డేస్ ఎట్లాగో గ్యారంటీ ఉంది, దూరం నుంచి వాళ్ళు ఇక్కడ అయితే ఉండొచ్చు అన్న, ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి అన్ని.
అన్నీ ఉన్నాయి అన్న, రూమ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, అన్ని రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. అన్ని జాగ్రత్త చూసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దాని డీటెయిల్స్ కూడా మనం అయితే అడుగుదాం.
దీని గురించి ఒకసారి చెప్పరా.
ఉన్నారన్న ఇప్పుడు మన వాళ్ళు 1,10,000కి ఇచ్చినానా?
ఇది కొనుగోలు అయిందా? 1,10,000 ఇచ్చారు అన్న. ఇది మనోడు తీసుకున్నా, తమ్ముడు తీసుకున్నా?
తమ్ముడు తీసుకున్నానా?
ఓకే. ఎంత రేట్ ఎంత అయింది తమ్ముడు?
1.10.
1.10 అన్న చెప్పడం అయితే మళ్ళీ ఏమైనా తగ్గించిండా?
తగ్గించింది.
మంచిగానే ఉందా అన్న దగ్గర, కిషన్ దగ్గర? మీ దగ్గర?
రామని చెప్పు.
ఇక్కడ దగ్గరే
శంషాబాద్.
రామా చెప్ప
శంషాబాద్. ఓకే, ఇక్కడే కాబట్టి ఒకటే తీసుకున్నారా?
ఒకటి.
పాలు చూసుకుంటారా ఇప్పుడు? చూసుకున్నారా? చూసుకుంటారు.
గ్యారంటీ ఇచ్చింది 10 లీటర్.
10 లీటర్ గ్యారంటీ ఇప్పుడు చూస్తారు, ఇంకా
ఇప్పుడు చూస్తారు, చూడలేదు చూస్తారు.
ఇప్పుడు చూసి తీసుకెళ్తాం.
చూసి తీసుకెళ్తారు. మీకుందా ఆల్రెడీ ఇంటికాడ ఫామ్ ఉంది?
ఉంది.
ఎన్ని బఫెలోస్ ఉన్నాయి?
5 ఉన్నాయి.
5 ఉన్నాయి. మీరే చూస్తారా మొత్తం పాలు తీయడం అంతా మీరే చూస్తారు? అంతా బాగానే ఉంది. డైరీ చేసుకోవచ్చు, డైరీ రంగం అంటే.
బాగానే
కాకపోతే తీసుకోవాలి, చూసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకొని తీసుకెళ్ళాలి.
మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏ చూసారు? దాని రొమ్ములు చూసారా, లేకపోతే దాని హెడ్ చూసారా, చర్మం చూసారా, ఎట్లా చూసి తీసుకున్నారు?
చర్మం రొమ్ములు కూడా చూసి. బ్రీడ్ కూడా ఉంది, బన్నీ బ్రీడ్.
బ్రీడ్ కూడా ఉందా? మీకు అవగాహన ఉందా ఆల్రెడీ?
ఉంది ఉంది.
ఈ రంగంలోకి ఎన్ని రోజులు అయింది వచ్చి మీరు? ఈ ఎన్ని సంవత్సరం 4 ఇయర్స్ నుంచి చేస్తున్నారు, అందుకోసమే బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నారు.
4 ఇయర్స్.
ఇది కూడా మేస్తున్నది.
చూసుకోవచ్చు, గేదైతే మనకైతే పచ్చిగడ్డి తింటుంది. ఇట్లా వదిలేస్తారు, షెడ్ ఉంది లేకపోతే వదిలేస్తారా ఓన్లీ?
బయటికి కూడా వదిలేస్తాం, షెడ్లో కూడా పెడతాం బయట.
ఓకే, ఉదయం అంతా మొత్తం దాన గిట్ల అన్నేసి బయటకు వదిలేస్తారు, సాయంత్రం మళ్ళీ షెడ్లో కట్టేస్తారు. ఓకే ఓకే తమ్ముడు, చూసు భయ్య బంధు అన్న.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ని లీటర్ పాలు ఇది? 5 5 లీటర్ 7 లీటర్ పాలు.
ఇప్పుడు మనం 5 లీటర్ గ్యారంటీ ఇచ్చిన మాట 7 లీటర్ పాలిస్తాం.
ఓకే, మనం దానా పెంచుకున్న కొద్దీ కొంచెం కొంచెం 10 రోజులు అట్లా అయినా కొద్దీ మనకైతే సెట్ అయ్యి దీని జున్ను పాలే ఉన్నాయి.
ఇప్పుడైతే దీని జున్ను పాలే ఉందన్న.
చూసుకోవచ్చు. డెలివరీ అయ్యి కూడా అన్ని తక్కువ రోజులే అవుతుంది. దూడలు కూడా చూపిస్తాను మీకైతే. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి ఒకసారి అయితే అడుగుదాం. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇప్పుడు ఇది ఇంతే మూడో ఈతానా?
మూడో ఈత,
ఇప్పుడు ఎన్నేనికి 10 రోజులు టైం ఉందన్న.
10 రోజులు టైం ఉంది ఇంకా. ఇదైతే థర్డ్ లాక్టేషన్ buffalo, ఇంకొక 10 రోజులు టైం ఉంది ఇది డెలివరీ అవ్వడానికి. ఇది సైజ్ బాగుంది ఇది. అన్న డెలివరీ అయితే అందాజ ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఇది ఇవ్వాలన్న 15-16 లీటర్ పాలు ఇస్తుంది.
15-16 లీటర్లు. ఎందుకంటే సైజ్ మంచిగా ఉంది ఇది, చూసుకోవచ్చు, గుండ్రంగా ఉంది.
సైజ్ బాగుందన్న.
ఇది మనకి బన్నీ బ్రీడ్లో షార్ట్, వెరీ షార్ట్.
షార్ట్ షార్ట్ అంటారు కదా అన్న,
అవును, చాలా చిన్న సైజు, మంచిగా చాలా బాగుంది ఇదైతే.
చిన్న సైజ్, ప్యూర్ బన్నీ అంటారు అన్న దీన్ని.
మనకైతే ఇంకొక వారం, అవును ఇంకొక వారం మనకైతే 10 రోజులు టైం పడుతుంది.
10 రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే, ఎంత అన్న దీని రేట్ ఎంత ఉంటుంది అందాదా?
ఇప్పుడు మనం 140 చెప్తున్నాం, మళ్ళీ అలా బేరం ఉంటుంది,
మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే, 1,40,000 అయితే అన్న చెప్తున్నారు కానీ మాట్లాడుకోవచ్చు. ఇంకొక 10 డేస్ ఉంది ఇది డెలివరీ అవ్వడానికి.
మాట్లాడుకోవచ్చు అన్న.
ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా డెలివరీ అయితే?
డెలివరీ అయితే నా చూడు, మనం అయితే ఇప్పుడు దీనికి మనము 12 లీటర్ గ్యారంటీ ఇస్తాం, కానీ 15-16 లీటర్ పాలు ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం.
ఓకే, మనం 12 లీటర్లు గ్యారంటీ ఇస్తాము. 6-6 లీటర్లు కానీ 15-16 లీటర్లు అయితే ఇది పెరగొచ్చు పాలని చెప్తున్నారు అన్న వచ్చేసి. ఎందుకంటే క్వాలిటీ ఉంది, గేదె వచ్చేసి క్వాలిటీ ఉంది కాబట్టి కంపల్సరీగా కూడా పాలిచ్చే గేదె అని చెప్తున్నారు. 10 డేస్ అయితే టైం పడుతుంది. 16 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె. అన్న సెకండ్ లాక్టేషన్ ఉంటుందా?
ఇది మూడోది ఉంటుందా?
మూడోది ఉంటుందా? ఓకే, థర్డ్ లాక్టేషన్ buffalo ఇది.
రైతులకు తప్పు చెప్పొద్దు మనం.
అవును, ఓకే, థర్డ్ లాక్టేషన్ buffalo చూసుకోవచ్చు. క్వాలిటీ ఉన్నదండి గేదె అయితే క్వాలిటీ ఉంది. రేటు మాట్లాడుకోవచ్చు, రేట్లు కూడా చెప్పడం జరిగింది. అన్న
ఇది కూడా ఇప్పుడు 4-5 రోజులు టైం పడుతుంది అన్న.
4-5 డేస్ టైం ఉంది ఇది కూడా.
ఇది కూడా మూడో అవుతా బర్రె, 4-5 రోజులు టైం పడుతుంది.
ఓకే, టైం అవుతుంది. ఓకే, 4-5 డేస్ టైం ఉంది ఇది కూడా. అన్న డెలివరీ అయితే ఇది ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది కూడా ఇస్తుంది అన్న నాకు పూటకి 7, 7.5 పూటకు వచ్చేసి.
7-7.5 ఇస్తుంది. ఓకే, పూటకు వచ్చేసి 7-7.5 పాలు ఇచ్చే గేదె ఇది. ఇంకా అయితే మనకైతే అన్న ఇంకొక 4-5 డేస్లో డెలివరీ అవుతుంది.
ఇంకో 4-5 రోజులు అన్న
4-5 రోజులు. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత అన్నది ఇది అందాదా?
మనం 5 లీటర్ గ్యారంటీ ఇస్తామన్న.
మనం 5 లీటర్లు గ్యారంటీ ఇస్తాం కానీ ఒక 6-7 ఇస్తుందా?
6-7 ఇస్తాం.
6-7 ఇస్తుంది. ఓకే, 5 లీటర్స్ అయితే గ్యారంటీ ఉందండి. 20 రోజుల వరకు కూడా కృష్ణన్న దగ్గర అయితే గ్యారెంటీ ఉంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకోవచ్చు. అట్లాగే ఇంటికి పోయినాక కూడా పాల గ్యారెంటీ అనేది ఇస్తున్నారు. 5-5 లీటర్ల పాల గ్యారెంటీ కూడా ఇస్తున్నారు. చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అనేది అందాదా?
మూడో అవుతానా?
మూడో అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. మనకైతే పచ్చిగడ్డి కూడా తింటున్నాయి. ఎక్కడ వదిలిపెట్టినా ఇవైతే తినేస్తాయి. తినేసి వచ్చినాకనే మనం సాయంత్రం అయితే షెడ్ దగ్గర ఉండి పాలు అయితే తీసుకోవచ్చు. బంద్ క్వాలిటీని బట్టి రేటు 95,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి. Depends on quality.
ఇంతే 2-3 రోజుల కంటే ఏమొచ్చానా
ఇంతే మూడు రోజులు కూడా డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు అన్న వచ్చేసి. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
అన్న? ఇది మూడో అవుతానా ఇప్పుడు ఇంతే?
మూడో ఈతలో డెలివరీ అయితే మూడో ఈత.
మూడో అవుతా. 20 రోజులు టైం ఉందన్న ఈ బర్రెకు.
20 రోజులు టైం ఉంది ఇంకా దీనికి.
20 రోజులు టైం ఉంది.
ఓకే, చాలామంది ఇష్టపడతారు బన్నీని. బూరీ బ్రీడ్కి సంబంధించిన గేదెని అయితే చాలామంది ఇష్టపడతారండి.
చాలా సైజ్ బర్రె అన్న ఇది.
సైజు కూడా ఉంది బన్నీ బూరి. మీకు ఎవరికైనా బూరి ఇది కావాలన్నా కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. అన్న మనకి డెలివరీ అయినాక ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది ఇస్తుంది అన్న 18, 19 పాలు ఇస్తుంది.
ఓకే, 18 హై మిల్కర్ ఇది.
మళ్ళీ
18 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు మనకైతే. చూసుకోవచ్చు. ఇంకొక ఎన్ని రోజులు ఉందన్న టైం ఇది?
ఇది టైం 20 రోజులు ఉందన్న.
20 రోజులు, 20 డేస్ అయితే టైం ఉంది. చూసుకోవచ్చు. క్వాలిటీ హెవీ సైజ్, అవును హై మిల్కర్ హెవీ సైజ్ ఉంది.
చాలా చాలా హెవీ సైజ్ అన్న బర్రె. బూరి
చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఎన్ని ఈతలు ఉందనేది?
ఇది మూడు అవుతానా ఇప్పుడు ఇంతే?
మూడో ఈతలో ఉంది. ఓకే, పాలైతే చెక్ చేసుకోండి, అన్న చెప్పడం కాదు, మీరైతే చూసుకోవాలి. క్వాలిటీ బాగుంది ఇది బూరి. బన్నీలో బూరి చాలామంది ఇష్టపడతారు గేదెని, ఈ బ్రీడ్ని. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న మన గ్యారంటీ 12
దీనికి 12 లీటర్ ఇస్తాను.
12 లీటర్లు. ఓకే, గ్యారంటీ అయితే 12 లీటర్లు ఇస్తున్నారు. 10 డేస్ అయితే టైం ఉంది డెలివరీ అవ్వడానికి. 20 డేస్ అన్న, 10 డేసా 20 డేసా?
20 డేస్ అన్న.
20 డేస్. ఓకే, 20 రోజులు అయితే టైం ఉంది డెలివరీ అవ్వడానికి. బన్నీలో బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. మదనపల్లి అండి, శంషాబాద్ దగ్గర. అన్నకి వాట్సాప్లో పెడితే లొకేషన్ కూడా వేస్తారు. అన్న దీని గురించి ఒక్కసారి చెప్పరా.
ఇప్పుడు డెలివరీ అవుతుందన్న ఇది.
అవుతుందా ఇది ఈరోజు?
ఇప్పుడు గంటలు అవుతుంది అన్న.
ఓకే, 1 అవర్లో డెలివరీ అయ్యే గేదె ఇది. అన్న డెలివరీ అయితే అందాది ఎన్ని పాలకు?
ఇది 20 లీటర్ పాలు ఇస్తుంది ఇది.
ఓకే, హై మిల్కర్ ఇది.
పూటకు 10 లీటర్ పాలు చూసుకోవచ్చు అన్న మీరు.
ఓకే, పూటకి అడ్డర్ చూసుకోవచ్చు.
దానికి ఆర్డర్ చూసుకోవచ్చు, బర్రె సైజ్ చూసుకోవచ్చు.
ఓకే, సైజ్ చూసుకోవచ్చు. అడ్డర్ చాలా బాగుంది, హెవీ హెవీ ఉంది. హై మిల్కర్ అని చెప్తున్నారు. పూటకైతే 10 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. మనకైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. తోడ ఆగేజు.
ఇట్లా సైజు సామాన్యంగా జల్దీ దొరకదన్న.
అవునవునవును, ఇలాంటి సైజులు దొరకాలంటే మీరు చాలా తిరగాలి కదా అక్కడ.
చాలా తిరగాలి, చాలా తిరగాలి.
చాలా గుజరాత్లో అయితే చాలా తిరగాలి. చూసుకోవచ్చు. మనకైతే మనకి హై మిల్కర్ ఇది 20 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు.
హై milk రానా?
బన్నీలో కూడా మనకి 20 లీటర్లు మంచిగానే ఇస్తాయి కదా, ఉంటాయి.
ఉంటాయన్న, ఉంటాయి ఉంటాయి.
20 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయి.
అంటే 100కి 100 మొత్తం ఏమి ఉండవు, 100లో ఒకటే ఉంది.
ఒకటే ఉంటుంది. దొరకబట్టాలంటే చాలా కష్టపడాలి.
చాలా కష్టం. దొరికినప్పుడే దొరుకుతుందా, అన్ని టైంలో దొరకదు.
అవును, దొరకదు. అవును, ఇప్పుడైతే ఇది పూటకి 10 లీటర్ల పాలు ఇచ్చే గేదె. దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు మీరు. 4 రూములు కూడా సమానంగా ఉన్నాయి. ఇప్పుడైతే డెలివరీ అవుతుందండి, ఈ రోజు అయితే డెలివరీ అవుతుంది. మీకు ఎవరికన్నా గేదె కావాలన్నా కూడా ముందైతే మాట్లాడుకొని తీసుకోవచ్చు.
ఒక గంటలో డెలివరీ అవుతుంది.
ఇప్పుడు అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. జెడ్ బ్లాక్ కలర్ ఉంది, మొత్తం బ్లాక్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. అన్న నీలిరావా ఇది? బన్నీ చాందీ అంటారు.
బ్లాక్ కలర్లో చాందీ అంటారు,
ఓకే, రైట్. ఓకే, చూసుకోవచ్చు.
పంచకల్యాణి.
పంచకళ్యాణి బందబాయ్.
మొత్తం మనకైతే డెలివరీ అయ్యే గేదె ఉన్నాయి, డెలివరీ అయిన గేదెలు ఉన్నాయి. మొత్తం కూడా 30 బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. శంషాబాద్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. హెవీ సైజు, హై మిల్కర్ అని చెప్తున్నారు. పూటకైతే 10 లీటర్ పాలు ఇచ్చే గేదె. అక్కడ ప్లేస్ సరిపోకైతే ఇక్కడ షెడ్లో ఉంటాయి బర్రెలు కూడా. ఇక్కడైతే ఇక్కడ కూడా ఉన్నాయి అన్న. ఇక్కడ అందాదా ఎన్ని బర్రెలు ఉండొచ్చు అన్న అందాదా?
ఇక్కడ ఉంటుంది అన్న 100 బర్రెలు ఉంటాయి,
100 బర్రెలు ఉంటాయి. ఓకే, అక్కడ 30, ఇక్కడైతే ఒక 100 బర్రెలు ఉన్నాయి.
100 బర్రెలు ఉంటాయి.
మొత్తం 130 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు.
ఈ సైజ్ పెద్దగా ఉంటాయన్న చూడండి అన్న.
ఇవి సైజు పెద్దగా ఉన్నాయి, సైజు చాలా పెద్దగా ఉన్నాయి ఇవి.
దీని గురించి ఇది 10 రోజులు టైం ఉందన్న నేనికి, 10 డేస్ ఉంటుంది.
దీనికి కూడా చూసుకోవచ్చు. ఇది కూడా సైజు. ఇది 10 డేస్ అన్న? ఓకే, 10 రోజులు అయితే టైం ఉందన్నాడు అన్న. పాల కెపాసిటీ అందాదా?
ఇది పాలు చూడన్న 18 లీటర్ పాలు ఇస్తుంది.
18 లీటర్ పాలు. ఓకే, ఇవి కూడా ఇవి ఇది సైజు పక్కనది కూడా 16-15 లీటర్ పాలు.
అది కూడా ఇస్తుంది అన్న 16, 17.
అన్నీ కూడా పెద్ద సైజు ఉన్నాయండి.
అన్ని పెద్ద సైజ్ అన్న, 15 లీటర్ల ఏ లోపట్లేవు.
ఏ లోపల లేపు. ఓకే, అన్నీ కూడా మనకి 15 లీటర్ల పైన ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనకి
ఈ గేదె ఇప్పుడు రన్నింగ్లోనే ఉందన్న, 18 లీటర్ పాలు ఉంది.
పాలు ఉన్నాయి. ఓకే, దీంట్లో అన్ని పచ్చి గేదెలు ఉన్నాయి. డెలివరీ అయ్యే ఉన్నాయా?
అన్నీ పంచి కదా డెలివరీ. ఇప్పుడు డెలివరీ రెండే ఉన్నాయి,
కొన్ని రెండే ఉన్నాయి. మిగతా అన్ని ఇవన్నీ పాలు ఇచ్చేయి ఇప్పుడు.
అన్నీ పాలు ఇచ్చేయను.
ఓకే, దూడలు కూడా చూసుకోవచ్చు మీరు.
దూడలు గిట్ట
మొత్తం కంటిన్యూస్ చాలా మంచిగా ఉన్నాయి. దూడలు హెల్త్గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. దూడలు చూసుకోవచ్చు మీరు. దూడలు ఉన్నాయి. అట్లాగే ఇక్కడ మొత్తం హై మిల్కర్స్ ఉన్నాయి. హై టు సైజ్ చూసుకోవచ్చు గేదెలు. ఇక్కడ ఇంకా బూరీ కూడా ఉంది అన్న. ఇది బూరీ కదా?
బూరి అన్న.
బూరీ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే అన్న ఇక్కడ వీటి రేట్లు ఎంత ఉంటాయి? 1,30,000 నుంచి అన్న 1,55,000.
1,35,000 నుంచి 1,55,000
ఓకే, 1,35,000 నుంచి 1,55,000 వరకు ఉన్నాయి ఈ షెడ్లో వచ్చేసి. అక్కడ చెట్టు కింద దాంట్లోనైతే మాత్రం 95,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి. మాట్లాడుకోండి, గేదెని బట్టి ఉంటుందండి. ఎక్కడైనా కూడా గేదెని బట్టి, దాని పాల కెపాసిటీని బట్టి, దాని ఈతని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. చూసుకోండి. మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన అన్న మొత్తం బన్నీలేనా murra?
మొత్తం బన్నీ అన్న, మన ఒక్క బర్రె కూడా వేరే లేవు, అన్నీ బన్నీ ఉంటాయి మన.
ఓకే, దూడలు కూడా చూసుకోవచ్చు, దూడల సైజులు చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి అన్న. ఇవన్నీ కూడా ఇదైతే సేల్ కాదుగా, ఇది కూడా పెంచుకోవడానికి.
ఇది సేల్ కాదన్న, మన డైరెక్ట్ కొని వేసుకుంటాం.
ఓకే, చాలా బాగుంది ఇది.
ఇది ఇప్పుడు 13 నెలల దూడన్న. ఇది
13 నెలలు కానీ మంచిగా ఉంది.
మంచిగా ఉందన్న.
ఓకే, చూసుకోవచ్చు. 1 ఇయర్ పైన ఒక నెల ఎక్కువనే ఉంది కానీ మనకైతే బాగుంది.
దాని తల్లి నమ్మేసిందన్న, దాని తల్లి పూటకు 12 లీటర్ పాలు ఉంటాయి 13 నెలలు అన్న.
13 నెలలది. ఓకే, చూసుకోవచ్చు. బన్నీ బుల్ రెడీ చేస్తున్నాడు అన్న. బ్రీడ్ కోసం అయితే బుల్ అయితే రెడీ చేస్తున్నాడు. 13 మంత్స్ ఏజ్, కాకపోతే సైజు బాగుంది, మంచిగా హైట్ కూడా మంచిగా ఉంది.
తల్లి మన పూటకు 12 లీటర్ ఇచ్చిందన్న.
ఓకే, దీని తల్లి వచ్చేసి పూటకు 12 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు మనకు వచ్చేసి. మొత్తం కూడా అన్ని కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కున్నాయని చెప్తున్నారు. 15 లీటర్ల పైన ఇచ్చే అన్నీ కూడా ఇక్కడ ఉన్న గేదెలన్నీ కూడా 15 లీటర్ల పైన ఇచ్చే గేదెలని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది అన్న వచ్చేసి 1,35,000 నుంచి 1,55,000 వరకు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. అక్కడ వచ్చేసి 95,000 నుంచి 1,50,000 ఉన్నాయి. మొత్తం కూడా 130 buffalo సేల్కున్నాయండి. 130 గేదెలు అమ్మకానికి ఉన్నాయి అన్న. అటు సైడ్ కూడా ఉన్నాయా?
ఉన్నాయన్న.
అటు సైడ్ కూడా ఒకసారి అయితే చూద్దాం, చూసుకోవచ్చు. ఇవి కూడా అన్న, ఇవి కూడా పచ్చి గేదెలేగా?
ఇది పచ్చిదే అన్న, 4 బండ్ల మీద ఫస్ట్ అయితే పడ్డాయి,
పచ్చిది అనేది. ఓకే, ఫస్ట్ ఈత మంచి లేత లేత పడ్డా ఇది ఫస్ట్ ఈతది.
లేత పడ్డాయి.
అన్న ఇది డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది అది?
ఇది 15 రోజులు అవుతుందన్నా.
15 రోజులు అవుతుంది. ఇప్పుడు పాలు ఎన్ని రెడీ ఉన్నాయి దీని దగ్గర?
ఇప్పుడు 5-6 రెడీ ఉందన్నా.
5-6 లీటర్లు. ఓకే, 5-6 లీటర్లు రెడీ ఉన్నాయని చెప్తున్నారు పూటకు వచ్చేసి. ఇవన్నీ కూడా మనకి అన్న ఇవన్నీ లైన్లు అన్నీ పచ్చి గేదెలే, పచ్చి గేదెలు ఇవన్నీ కూడా.
పచ్చి గదలేనా అక్కడికి వరకు ఉంటాయి.
ఓకే, పాలు ఇచ్చే గేదెలే మొత్తం కూడా అన్ని కలిపి అయితే 130 గేదెలు ఉన్నాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. చూసుకోవచ్చు, వాటి అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. పాలు అయితే తీశారు, ఇప్పుడు సాయంత్రం అయితే మళ్ళీ పాలు తీస్తారు. ఇవన్నీ కూడా
ఇది నిన్ననే డెలివరీ అయిందన్న.
ఇది నిన్న డెలివరీ అయిందా? ఓకే, ఇది ఓకే. ఇది అంటే జున్ను పాలు ఎన్ని ఇచ్చిందని అందాదా?
జున్ను పాలు మొత్తం కాల్ చేయడానికి రాదన్న, 4-4 లీటర్ పెడుతున్నాను.
కాల్ చేయండి, 4-4 లీటర్ పిండి. ఓకే, జున్ను పాలు మొత్తం తీయరు కాబట్టి ఒక 4-4 లీటర్లు అయితే పాలైతే ఇచ్చిందని చెప్తున్నారు. నిన్ననే డెలివరీ అయింది. అన్ని కూడా పచ్చి గేదెలు ఉన్నాయి, డెలివరీ అయిన గేదెలు ఉన్నాయి, అట్లాగే డెలివరీ కాబోయే గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక బోరీ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. మంచి క్వాలిటీ చూసుకోండి మీరు. డైరీలో 130 బఫెలోస్ అయితే సేల్కి ఉన్నాయండి. పాలు అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉండి మీరు జాగ్రత్తగా పాలు చెక్ చేసుకోండి. 4 రొమ్ములు చూసుకోండి, దారాలు చూసుకోండి.
సుడి గిట్ట ఉన్నాయన్న 7 నెలలు 8 నెలలు.
సూడి ఓకే, అన్ని 7 నెలలు 8 నెలల సూడితో ఉన్నాయి, అవే ఉన్నాయి. అట్లాగే పచ్చి గేదెలు మొత్తం కూడా 130 గేదెలు ఉన్నాయి. పాడి గేదెలు అయితేంది, అట్లాగే సూడి గేదెలు అయితేంది. అలా ఈ దూడలు అయితే మొత్తం మీరు పెంచుకోవడానికే, ఎప్పుడో ఒకసారి అమ్ముతారు అంతే.
ఇప్పుడు పాలు తాగుతున్నాయన్న, పాలు బంద్ చేసినాక సెల్లింగ్ అయిపోతుంది.
పాలు తాగుతున్నాయి, సేల్ చేస్తారు. ఓకే, పాలు తాగుతున్నాయి ఇప్పుడు ఈ దూడలు అయితే పాలు తాగుతున్నాయి అంట. పాలు బంద్ చేసినాక సేల్ చేస్తామని అన్న చెప్తున్నాడు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన దూడలు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి. దూడలు కూడా చూసుకోవచ్చు మీరు ఇక్కడ. అన్న ఇవన్నీ ఎన్ని మంత్స్ ఉంటాయన్నా? ఒక 6 మంత్స్ 7 మంత్స్ ఉంటాయి ఎట్లా?
6 7 8 9 అట్లా
6 7 8 9 మంత్స్ ఉంటాయి. ఓకే, అన్ని ఫీమేల్స్ ఉన్నాయి, మేల్స్ ఉన్నాయి కదా ఇలా ఉన్నాయి.
ఉన్నాయన్న.
ఓకే, పాలు బంద్ చేసినాక అయితే సేల్ పెడతామని అన్న అయితే చెప్తున్నాడు. ఇవన్నీ కూడా పచ్చి గేదెలు 130 పచ్చి గేదెలు, సూడి గేదెలు కలిపి 130 ఉన్నాయి మొత్తం. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు, దూడలు చూసుకోవచ్చు. చిన్న దూడలు ఇవి. మన దగ్గర తీసుకున్న రైతులకి గ్యారంటీ చెప్పి ఒకసారి, ప్రెగ్నెంట్ తీసుకుంటే గ్యారంటీ ఉంటుంది, పాలిచ్చే తీసుకుంటే గ్యారంటీ ఉంటుంది.
ఇప్పుడు పెట్టినట్టు దానికి ఇప్పుడు మనం గుడ్ల మేయ గ్యారంటీ ఇస్తాము, మన సన్లో గ్యారంటీ ఇస్తాము.
అన్న అన్న
ఇప్పుడు పాల దానికి ఏమో మనం 5 లీటర్ గ్యారంటీ ఇస్తున్నాము.
5 లీటర్ గ్యారంటీ, 20 రోజుల దాకా గ్యారంటీ
20 రోజుల దాకా. 20 రోజుల లోపల నీకు పాలు ఇస్తలేదంటే బర్రెని తీసుకురావచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, అన్ని కూడా మనకి ఇక్కడ చూసుకొని జాగ్రత్తగా తీసుకొని పోవచ్చు, చూసుకొని తీసుకోవచ్చు వాళ్ళు, బాగుంటుంది.
అన్నీ చూసుకోవాలి. చూసుకుంటే బాగుంటుంది కదా, నీకు బాగుంటుంది, నాకు బాగుంటుంది.
అవును,
మన అదృష్టం ఖరాబ్ అయ్యి నీ తన ఫెయిల్ అయితే నేను రిటర్న్ తీసుకుంటాను.
తీసుకుంటారు. ఓకే
రిటర్న్ తీసుకొని నీకు వేరే బర్రె ఎక్స్చేంజ్ చేస్తాను.
ఓకే అన్న ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
నా నంబర్ అన్న 8179702588.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు. అన్న ఇంకొక 4 రోజులు కూడా దారిలో ఉన్నాయి బన్నీ.
దారులు ఉన్నాయన్న, దారులు
ఓకే, అవి కూడా వీడియో తీద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ 130 గేదెలు అమ్మకానికి ఉన్నాయి.
130 ఉన్నాయన్నా.
ఎవరికైనా రైతులు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అన్న thank you అన్న.
ఇప్పుడు 4 బండ్లు అయితే పచ్చిగా ఉన్నాయన్నా.
పచ్చిగున్నాయి 4 బండ్లు అయితే పచ్చిగున్నాయి ఇప్పుడు. ఓకే, thank you అన్న.
ఓకే, thank you. Okay.
చూసుకోవచ్చు, 4 బండ్లు అయితే ఇప్పుడు రెడీ పచ్చి గేదెలు ఉన్నాయి. ఇంకా 4 బండ్లు దారిలో ఉన్నాయి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు చాలామంది ఇష్టపడుతున్నారు రైతులు, చాలామంది ఎక్కువగా బన్నీ బ్రీడే తీసుకుంటున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయండి. పాలు చెక్ చేసుకొని 2 పూటలు 3 పూటలు ఇక్కడ ఉండండి. అట్లాగే అన్న 20 రోజుల గ్యారంటీ కూడా ఉంది, ఇంటి గ్యారంటీ కూడా 20 డేస్ వరకు ఉంది. రేట్ల విషయానికి వస్తే మాత్రం ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.